ఈ ఏడాది కులమతాలకు అతీతంగా గ్రామీణ ప్రాంతాల్లోని జిల్లా పరిషత్, ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో 10వ తరగతి చదివిన విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు కమ్మ జన సేవా సమితి అధ్యక్షుడు మల్లెల హరేంద్రనాథ్ చౌదరి తెలిపారు. శనివారం గుంటూరులో ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం విద్యార్థినులకు ఉపకార వేతనాలను పెద్ద ఎత్తున ఇవ్వాలని నిర్ణయించుకున్నామని ఆయన వెల్లడించారు.
స్టూడెంట్స్ అందరికీ ఫుడ్ అకామిడేషన్ కాకుండా అన్ని కోర్సులు, ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ కానివ్వండి, పైథాన్ క్లాసులు కానివ్వండి, సిసి క్లాసులు కానివ్వండి, కంప్యూటర్ క్లాసులు నేర్పించడం కానివ్వండి, బేసిక్ కానీ, అలాగే సిసి ప్లస్, జావా అన్ని కోర్సులు కూడా మరి ఎంత బయట 50,000 40,000 అట్లా తీసుకుంటున్నా మేమంతా కూడా ఉచితంగానే పిల్లలందరికీ కూడా మేమందరం దాతలందరూ కూడా తలాకాసు తీసుకొని, అట్లాగే మనకి ఇక్కడ పెద్ద ఆయన కనపడుతున్నారు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ సీతామహాలక్ష్మి గారు, మరి మొదటి రామకృష్ణ ప్రసాద్ గారు, అలాగే చల్లా రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మరి వీరందరూ సహాయం చేస్తేనే ఈ ఎడ్యుకేట్ చేసి అందరినీ పిల్లలందరికీ కూడా వాళ్ళే స్పాన్సర్ చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి ఇర్రెస్పెక్టివ్ క్యాస్ట్ కులమతాలకు అతీతంగా కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీ ద్వారా మరి ప్రజలందరికీ కూడా తెలియజేసి వాళ్ళందరూ కూడా మరి అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా చేద్దామనేది మా భావన. మరి మీరందరూ కూడా దాన్ని సహకరించి చేస్తారని మరి మాకు కమిటీ వచ్చి 3 నెలల కాలం అయింది.
సంస్థ పెద్దల సహకారంతో ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నట్లు కార్యదర్శి బుచ్చయ్య చౌదరి తెలిపారు.
సంస్థ అప్పటి నుంచి ఇప్పటిదాకా దినదిన పరవర్ధమానంగా ముందుకెళ్తూ ఎంతోమంది ఇక్కడ చదివిన పిల్లలు పెద్ద పెద్ద ప్యాకేజీల్లో దేశ విదేశాల్లో బ్రహ్మాండంగా సెటిల్ అయ్యారు. ఇక్కడ కావాల్సినటువంటి బ్రహ్మాండమైనటువంటి సౌకర్యాలు ఇక్కడ కల్పించడం జరుగుతుంది. మన ప్రెసిడెంట్ గారు చెప్పారు, ఇక్కడ కావాల్సినటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, కంప్యూటర్ క్లాసులు, పైథాన్ కానీ, సి ప్లస్ ఇవన్నీ ఏది కావాలన్నా కూడా పిల్లలకి ఏది అవసరమైతే వాళ్ళ ఎదుగుదలకు కావాల్సిన కోర్సులు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని యొక్క ప్రత్యేకత అదే, తల్లిదండ్రులు కూడా బాధ్యతగా తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడితే అంత క్రమశిక్షణ కానీ విద్యాపరంగా కానీ ఇక్కడ అన్ని కమిటీ వాళ్ళు చూసుకుంటారు ఈ దాతల సాయంతో అనేది తల్లిదండ్రులు ఎంతో భరోసాతో ఇక్కడ స్టూడెంట్స్ చేరుస్తూ ఉన్నారు. ఈ ఉన్నటువంటి డిమాండ్ని మేము మీట్ అవ్వలేక ఇప్పుడు చెప్పారు మా ప్రెసిడెంట్ గారు, ఇంకొక 2000 మందికి వసతి కల్పించేటట్టుగా కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది జరుగుతున్న ఇక్కడ కార్యక్రమం. అట్లాగే గ్రామీణ పేద విద్యార్థులకి ఆర్థికంగా కుల మతాలకు అతీతంగా ఏదో సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం హాస్టల్ స్థాపించినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ప్రతి విద్యార్థికి మెరిట్ స్టూడెంట్స్కి 7,000 రూపాయల కాడికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించి అప్పటి నుంచి కొనసాగిస్తూ ఉన్నాం. ఆ క్రమంలో
విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న 270 మంది విద్యార్థులకు ల్యాప్టాప్ టేబుల్స్ అందిస్తున్నామని వంకాయలపాటి బలరామయ్య అన్నారు.
పిల్లల అదృష్టాన్ని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే 60 మంది పిల్లలతోటి ఇవాళ 1600 మంది పిల్లలు కూర్చొని ఇన్ని సంవత్సరాల్లో కూడా ఎక్కడ ఏ ఒక్క అమ్మాయి కూడా కానీ ఏదన్నా కానీ మామూలుగా ప్రశాంతంగా మామూలుగా జరగడం, ఎనీ కంప్లైంట్ అనేది లేకుండా జరగడం అది పెద్ద గొప్పగా మేము భావిస్తూ ఉన్నాం. మామూలుగా దాతలు ఇస్తున్నారు, సహకరిస్తున్నారు, చేసినా కూడా చేసిన దానికి ఫలితం అనేది మామూలుగా పిల్లలకి ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఇంత మటుకు ఎనీ కంప్లైంట్ ఎలక్ట్రికల్ మీడియా ద్వారా కానీ పోలీసు వాళ్ళ ద్వారా కానీ ఈ హాస్టల్లో అది పెద్ద గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు హరేంద్రనాథ్ గారు చెప్పిన అన్నీ కూడా తూచా తప్పకుండా మేము ఆ కమిటీ మొత్తం కూడా ఆయన అనుసంధానంగా అందరం కలిసి మెలిసి పనిచేస్తున్నాం కాబట్టి ఈ హాస్టల్ ఇంతవరకు అభివృద్ధి కావడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా అలానే జరుగుతుందని భావిస్తున్నాం. కాబట్టి పిల్లల అదృష్టంగా మేము ఎక్కువగా భావిస్తూ ఉన్నాం మామూలుగా. ఎందుకంటే ఇంతమంది పిల్లలు, ఆ పిల్లలు ఉద్యోగాలు రావడం, ఆ వాళ్ళు ఇంకా కొంతమందికి ఇచ్చేటువంటి ఎంతో దేశం ముందుకు పోతుందనే ఉద్దేశం కూడా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక ముందు కూడా మా శక్తి అనుసారంగా ఈ హాస్టల్లో ఏ విధమైన విషయాల్లో కానీ అన్నింటిలో కూడా పాల్గొంటూ ముందుకు తీసుకెళ్తామని భావిస్తూ హరేంద్రనాథ్ గారు చెప్పిన విధంగానే అన్ని విషయాల్లో కూడా ఏకీభవించి ముందుకెళ్తామని ప్రార్థన చేసి విరమిస్తున్నాం.
వచ్చే విద్యా సంవత్సరం నుంచి 600 మంది విద్యార్థినులకు వసతి కల్పిస్తున్నామని సీతారామయ్య తెలిపారు.
సంవత్సరాల నాడు స్టార్ట్ చేసిన సంస్థ 2002లో స్టార్ట్ చేసిన హాస్టల్ ఈ విధంగా రావడానికి కారణం ఆ రోజు వాళ్ళ ఉద్దేశము, వాళ్ళ లక్ష్యము, వాళ్ళ స్థిర నిశ్చయంతో ఇంత డెవలప్ కావడానికి ఆ పెద్దల ఆశీర్వాచనంగా భావిస్తూ దీన్ని ఫర్దర్గా కొనసాగిస్తూ మా కమిటీ చేస్తున్నందుకు నాకు.
ఈ సమావేశంలో గంటా పున్నారావు, హరి పాల్గొన్నారు.